సో ఫ్రెండ్స్, GUDUR Santa వీడియోలో ఇది ఎందుకు యాడ్ చేస్తున్నానంటే, కొద్దిగా నిన్న ఇక్కడ స్క్రీన్ మీద ఏదైతే మీరు చూస్తున్నారో ఈ గొర్రెలు పల్లెల్లో నుంచి రైతుల దగ్గర పల్లెల్లో ఉండే గొర్రెలు అనేటివి ఒకటి తెలంగాణకి, ఒకటి కర్నూలు దగ్గరికి, రెండు ఇప్పించామన్నమాట. అంటే మొత్తం 155 గొర్రెలు ఇప్పించున్నాం. సో అది కూడా దీంట్లో మన దగ్గర గొర్రెలు ఉన్నాయి. ఈ 150 నిన్న అంటే గురువారం రోజు ఇప్పించామన్నమాట. సో ఇంకా ఒక 4 కట్టల దాకా ఉన్నాయి అమ్మేటివి. 50 ఉంది, 30 ఉంది, అలాగే 80 ఉంది, 90 కట్ట, ఇలాగా రకరకాలుగా రైతుల దగ్గర పల్లెల్లో ఉన్నాయన్నమాట. 60 గొర్రెలు, 30 పిల్లలు ఇలా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు మన స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సంత వీడియో కూడా ఉంది దీంట్లో. కాకపోతే స్టార్టింగ్లో మన దగ్గర పల్లెల్లో రైతుల దగ్గర గొర్రెలు అనేటివి ఉన్నాయి. 24,000 కాడి నుంచి 32,000 దాకా గొర్రెల ధరలు అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించిన ఇప్పుడు స్క్రీన్ మీద మీరు ఏదైతే చూస్తున్నారో వాటికి సంబంధించి రేపు వీడియో వస్తుంది శనివారం రోజు. దాంట్లో కూడా పూర్తి డీటెయిల్స్, ఈ గొర్రెలు ఎంత పడ్డాయి, ఎలా తీసుకున్నారు, మొత్తం డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఈ సంత వీడియో వేస్తున్నాం కాబట్టి దీంట్లో మన దగ్గర గొర్రెలు ఉన్నాయి. ఒక 300 గొర్రెలు దాకా ఉన్నాయి ఇప్పటికి కూడా, ఒక 500 దాకా ఉన్నాయి. దీంట్లో 150 దాకా పోయినాయి. సో ఇంకా ఒక 300, 350 గొర్రెల దాకా మన దగ్గర ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, మన ఛానల్ నెంబర్, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇంకా సంత వీడియో చూద్దాం. సో ఈ జీవాలు ఎక్కేసినాయి. సో మనకు బ్రదర్ తెలంగాణ నుంచి వచ్చినారనమాట. అంటే చాలాసార్లు కాల్ చేస్తున్నారు. సో ఫైనల్గా వచ్చారు. గొర్రెలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. వాళ్ళని ఒకసారి అడుగుదాం. కొద్దిగా దగ్గరికి రాండి. సో ఫస్ట్ మీ ఇద్దరితోనే మాట్లాడదాం. కొద్దిగా దగ్గర రాండిలే. ఏం పేరు అన్నారన్నా?
జయకృష్ణ అన్న.
మీ పేరు బాబాయ్?
శ్రీశైలం.
శ్రీశైలం అన్న?
కుమార్.
కుమార్ అన్న. సో ఫస్ట్ మీ ఇద్దరితోటి మాట్లాడదాం. మీరు గొర్రెలు ఎత్తారు కదా పైకి, మీ అందాజు ప్రకారం ఒక్కొక్క గొర్రె ఎంత బరువు ఉంటుందన్న?
అవునన్న. ఉంటుండొచ్చు 40 కేజీలు అట్లుంటుందా? 35 నుంచి 40.
40 ఉంటుంది పక్క.
40 పక్కా ఉంటుంది. ఇది ఎందుకు మాట్లాడారంటే గొర్రెలు ఎంత బరువు ఉంటాయనేసి ఎవరు అడగరు. కానీ కొంతమంది ఏంటంటే గొర్రె ఎంత బరువు ఉంటుంది అంటున్నారు. గొర్రె బరువుని చూడరు, క్వాలిటీని చూస్తారు. అంతే కదన్నా? ఎన్నో ఈతది ఉంది, ఎలా ఉంది, ఆ క్వాలిటీ చూస్తారు కానీ బరువుని చూడరు.
బర్గింగ్.
సో జీవాలు అయితే చాలా భారీగా ఉన్నాయి. నా ఎప్పుడు వచ్చామన్నా మనం?
మనం నిన్న స్టార్ట్ అయినామన్న. నిన్న స్టార్ట్ అయ్యి మార్నింగ్ ఇక్కడికి రీచ్ అయినాం. మార్నింగ్ ఇక్కడ రీచ్ అయ్యి ఇక్కడ పల్లెలోకి మార్నింగ్ వచ్చేసినాం.
మార్నింగ్ వచ్చేసాం. సో కట్టలు అయితే ఎన్ని కట్టలు చూసారన్నా?
మనం 2-3 కట్టలు చూసినాం అన్న.
2-3 కట్టలు. కట్టలు అయితే చూడడానికి ఒక 7 కట్టలు దాకా ఉన్నాయి. కానీ మీరు అంత దూరం పోలా, వచ్చిన మొదటి కట్ట కాడికే ఫిక్స్ అయిపోయినారు.
ఆగిపోయినాం మనం. నచ్చినాయని ఆగేసినాం.
గొర్రెలు నచ్చినాయి. సో బాబాయ్ మీరు ఎన్ని తీసుకున్నారు ఇప్పుడు?
నేను 20.
మొత్తం ఎన్ని ఇవి?
55.
55 తీసుకున్నారు. దాంట్లో మీకు 20, మీకు ఒక 20, ఇంకొక అబ్బాయికి ఒక 15. సో మొత్తం కట్ట ఎన్ని గొర్రెలు బాబాయ్ ఇవి? కట్ట వచ్చేసి 143 గొర్రెల నుంచి మీకు నచ్చినవి 55 గొర్రెలు పట్టుకున్నారు.
143. 55.
ఎంత పడింది బాబాయ్ ధర?
31,800 జత. 800 జత
31,800. సో వాళ్ళు చెప్పడం 35 చెప్పాడు, మనం అడగడం 25 కాడి నుంచి వెళ్ళాం.
అడిగినామా,
సో కుదరలేదు, జీవం బాగుంది కాబట్టి మనకు నచ్చింది కాబట్టి పెట్టాల్సి వచ్చింది.
పెట్టాలి.
సో ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న ఇది ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వచ్చింది ఇందాక మనం చూస్తే?
యావరేజ్గా 450 వచ్చిందన్న.
450 కిలోమీటర్లు వచ్చింది. ఎంత అవుతుంది ఆ ట్రాన్స్పోర్ట్?
18,000.
18,000 ట్రాన్స్పోర్ట్ అనేది అవుతుంది. సో 4 అయిపోయింది టైము, మీ అందరూ భోజనం చేయలేదు ఇంకా, తొందరగా రోడ్ దాటిచ్చేస్తే మంచిది. సో మన బ్రదర్ కూడా వెనకాల ఉన్నారు ఒకరు. సో కలుద్దామన్నా, ఇంకా మనం చూడాలా రావాలా గొర్రెల కాడికి రావాలా, తప్పకుండా కలుద్దామన్న.
మళ్ళీ వస్తామన్న, పొట్టేళ్ళకి వస్తాం ఈసారి.
ఓకే అన్న, ఉంటాను బాబాయ్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో 3 నుంచి 4% మనం ఫీడ్ ఇచ్చి నెలకి 4 నుంచి 7 కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని 3 నుంచి 4% ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో 50, 100 పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో 3 to 4% ఇస్తే మనకు నెలకి 4 నుంచి 7 కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. ఇక్కడి నుంచే లాక్కుంటా లాగుతా లాగుతా వచ్చేస్తుంది. మీ పేరేం పేరునా? వెంకటేష్ అన్న. ఈ అన్న మీ పేరునా? సురేష్ అన్న. అన్నా ఎక్కడైనా మెన్నలా?
మీ నెల
ఓకే,
సాయిబుల మీ నెల సావి.
వెనక్కి వచ్చేస్తాం. మీ పేరు బాబా?
నా పేరు దుబ్బనల.
సోమన్న
దుబ్బన్న. సో మన వెనకాల బ్రదర్ ఉన్నారు, మీరు కూడా వచ్చేయండి.
వదిలే బ్రదర్ మనం
రాండి, పర్వాలేదు. ఎక్కడి నుంచి బాబాయ్ మనం?
పోలకల్.
పోలకల్. తెలంగాణకు వస్తుందా ఆంధ్రాకి వస్తుందా?
తెలంగాణ ఏమన్నా కర్నూలు ఆంధ్రని రాయలసీమ
రాయలసీమనే,
ఆంధ్ర కిందకే వస్తుంది.
మన
కర్నూలు జిల్లా.
ఎన్ని గొర్రెలు కొన్నాం బాబాయ్? ఎన్ని కొన్నాం ఈరోజు?
100
100
100 గొర్రెలు. సో 2 కట్టల కింద కొన్నాం. సో గొర్రెలు సైజులు మీకు పర్ఫెక్ట్గా నచ్చినట్టేనా?
నచ్చిన
ఎంత పడినా బాబాయ్ బేరమా?
31 27 200.
37,201. ఒక కట్ట ఒక బ్యాచ్ అట్టే ఉండింది. 3 తీసామా 2 తీసామా?
2 కట్టలు.
రిజెక్ట్ చేసేసింది.
3
రిజెక్ట్ చేసి
3 కట్ట 4 7 గొర్రెలు తీసాం.
దాంట్లో 3 దాంట్లో 4.
100 గొర్రెలకి 15 పిల్లలు వచ్చాయా?
14 పిల్లలు.
14 పిల్లలు వచ్చాయి. సో గొర్రెల జీవాలు అయితే బాగానే ఉన్నాయి. ఇంతకుముందు నేను బేరం చేశాను, ఇది చాలా వరకు పైకి పెట్టాను, మీకు మంచిగానే వచ్చినాయి. రెండు కట్టలు కూడా చాలా బాగానే వచ్చినాయి. బండి మీరే తెచ్చుకున్నారా?
అవునమ్మా, ఒకటి తెచ్చిన.
సంతోషం అన్న, కలుద్దాం మళ్ళీ ఇంకా మంచి బ్యాచ్ కావాలన్నప్పుడు.
సరే సరే.
ఓకే బాబాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, ఇప్పుడు మనం చూసుకున్నట్టుంటే మనం GUDUR Santaki అయితే వస్తాం అనమాట. మనకి చూసడానికి అయితే చాలా బాగుంది మనకి మార్కెట్. ఈ వారం వచ్చేటప్పటికైతే మనం ప్రతి వారం అనేది అయితే గొర్రెల సంతకైతే వస్తూనే ఉన్నాం అనమాట. మన ఛానల్లో వస్తూనే ఉన్నాయి వీడియోస్ అనేవి. ఈ వారం కొంచెం నేను అనుకుంటున్నది ఏంటంటే కొంచెం బెటర్గా అయితే ఉందనుకుంటున్నాను. మార్కెట్ వచ్చేటప్పటికైతే చాలా బాగుంది ఈ వారం వచ్చేటప్పటికైతే. అలాగే ప్రైజ్లు అనేది అయితే ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకే, ఇది అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారన్న అడ్రస్ విషయానికి వచ్చేస్తే. అలాగే మనకి ఇక్కడికి రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే కనుక ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. అలాగే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక 4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. ఇప్పుడు మనం అయితే డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంత ప్రైజ్లు అనేది అయితే ఎక్కడి నుంచి చెప్తున్నారు ఏంటనేది అయితే తెలుసుకుందాం మనం. ఇక్కడ మనకి ఫస్ట్ అయితే కనబడుతుంది కదా, దీని నుంచి అయితే స్టార్ట్ చేసుకుందాం మనం. ఫస్ట్ చూసినాకైతే ఇది కూడా మనకి చాలా బాగుంది కట్ట విషయానికి వచ్చేస్తే. ఓకే, చూసుకోవచ్చు మీకు ఇక్కడ కొంచెం చాలా వరకు పిల్లలు అయితే కిందే ఉన్నాయన్నమాట కూర్చొని చాలా వరకు. ఇక్కడ మనకి ఏంటంటే అన్న చాలా మంది అనేది అయితే ప్రైజ్లు అనేది అయితే చెప్తలేదు అనమాట. లైవ్లో అనేది అయితే వచ్చాక అడిగితేనైతే చెప్తాను అంటున్నారు. మనకి ఇలా యూట్యూబ్లో అనేది అయితే చెప్పనని చెప్తున్నారు అనమాట. ఓకే, మనం ఈ కట్టను అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం. మనం ప్రైజ్లు అనేది అయితే చెప్పనన్నారు కాబట్టి చూసుకుంటే అయితే కట్ట అనేది అయితే బాగుంది మనకి. పిల్లలు కూడా మనకి పర్లేదు బాగున్నాయి అనమాట. చూసుకోవచ్చు మీకు పిల్లలు కూడా మనకి చాలా బాగున్నాయి. ఇందులో కట్టేషానికి వచ్చేస్తే చూడడానికి చాలా బాగుంది అనమాట. ఓకేనా, మొత్తం వచ్చేటప్పటికి అయితే 41 గొర్రెలు అని చెప్తున్నారు అనమాట. పిల్లలు వచ్చేసి అయితే మనకి 28 పిల్లలు అయితే ఉన్నాయని చెప్తున్నారు మనకి కట్టలో. ప్రైజ్ అనేది అయితే చెప్పారనమాట అన్న. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి 32 అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే పర్లేదు అనమాట అన్న, బాగున్నాయి అనమాట. చాలా వరకు అనేది అయితే కట్ట అనేది అయితే చాలా బాగుంది. మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను. పిల్లల విషయానికి వచ్చేస్తే మనకి 28 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. పిల్లల విషయానికి వచ్చేస్తే బేరలు అయితే ఉంటాయని చెప్తున్నారు. 32 బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. బాబాయ్ గారు పక్కనే ఉన్నారు. బేరాల విషయానికి వచ్చేస్తే బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. చూసినాకైతే చాలా బాగుందన్నమాట. నాకు కట్ట వచ్చి అయితే మొత్తం వచ్చేటప్పటికి అయితే 40 గొర్రెలు అయితే ఉన్నాయన్నారు. అలాగే పిల్లల విషయానికి వచ్చేస్తే 28 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. జత వచ్చేసి అయితే మనకి 32 అనేది చెప్తున్నారు. 32,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. इसका दाम आके भाई हमको 30 पर 2000 करने के बता रहे बात। बच्चे आके हमको इसको 20 पर 8 है, मतलब बड़े आके हमको 40 पर है कर बोल के बोल रहे बात ये है। देखने को ये भी अच्छे से हमको अभी पीछे है बात, वहाँ भी जाके मैं देख लेंगे। ఓకేనా, మనకి ఇంకో కట్ట అనేది అయితే ఉందన్నమాట. ఇందులో వచ్చేటప్పటికైతే మనకి పిల్లలు అనేవి అయితే ఏం కనబడతలేదు. ఇవి కూడా చూసుకుందాం మనం. ఎంత చెప్తారనేది అయితే ప్రైజ్లు చూడడానికి అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ప్రేమలు వచ్చి అయితే మనకి అంత తెల్లగా అనేది అయితే ఆంటున్నాయి.
మొత్తం ఎన్ని ఉన్నాయని తెలియజేసుకుందాం. ఓకే, ఈ వచ్చేటోడికి అయితే మనకి 28 అనేది అయితే చెప్తున్నారన్న. జత వచ్చేసి అయితే మనకి 28,000 అనేది అయితే చెప్తున్నారన్నమాట. ఇవి చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. ఇది చూసుకోవడానికి అయితే ఈ కట్ట గురించి పర్లేదు. అలాగే आप देख रहे हैं ना तुम, ये आगा माको 20 पर 8,000 बोल रहे बात है। మొత్తం सभी आके इसमें हमको 50 कर बोल के दिखा रहे बात। ये कट्टे में आगा माको 50 कर बोल रहे। ఓకే, నేను మొత్తం వచ్చేటోడికి అయితే టోటల్ 50 అయితే ఉన్నాయని చెప్తున్నారు. 28 అనేది అయితే ఫైనల్ అని చెప్తున్నారు అనమాట. బేరలు అయితే ఉండవని చెప్తున్నారు ఇంకా. ఓకే, ఈ సైడ్ అయితే చూసుకోవచ్చు మనకి మొత్తం కట్టలు గుంపు గుంపుగా అనేది అయితే ఉన్నాయన్నమాట మనకి. ఈ సైడ్ చూడడానికి కనుక కొంచెం బాగున్నాయి. ఇది ఒకసారి చూసుకుంటూ వెళ్ళిపోదాం మనం, దాని తర్వాత ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం. ఈ మొత్తం వచ్చేటోడికి అయితే మనకి 82 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. మొత్తం 82 గొర్రెలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అలాగే పిల్లల విషయానికి వచ్చేసి ఇంకా అడగలేదు నేను, పిల్లలు ఎన్ని అది కూడా తెలుసుకుందాం. ఓకే, వచ్చేటోడికి అయితే పిల్లల విషయానికి వచ్చేస్తే 10 అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. పిల్లలు ఈ కలిపి మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి 90 అయితే ఉన్నాయని చెప్తున్నారు. చూసిన ఇది కూడా కట్ట అనేది అయితే చాలా బాగుంది. ఓనర్ అయితే ఇంకా ఆ సైడ్ అయితే బేరలు అయితే మాట్లాడుకుంటున్నారు అనమాట. ప్రైజ్ అనేది అయితే ఇంకా అడగలేదు మనం, ప్రైజ్ కూడా అడిగి తెలుసుకుందాం మనం. పిల్లల విషయానికి వచ్చేస్తే 10 అనేది 10 అనేది చెప్తున్నారు అనమాట. అలాగే ఇది ప్రైస్ కూడా వచ్చేసి అయితే మనకి ఇది కూడా మనకి 32,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత విషయానికి వచ్చేస్తే 32,000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు ఇది. ओके भाई, आप देख रहे हैं ना तुम, ये भी हमारे काको 30 पर 2000 करने का दाम बता रहे भाई इसके। ये बड़े आके మొత్తం 80 कर बोल के बोल रहे, इसके बच्चे आके हमको 10 कर बोल रहे। మొత్తం देखे तो ये 90 करने का बोल रहे बात। देखने का ये भी పన్ని देखలేని కాస్తే చూసుకోవడానికి అయితే ఇది కూడా బాగానే ఉన్నాయి అనమాట అన్న. మనకి ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయి కదా, ఆ సైడ్కి వెళ్ళిపోదాం. మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి 32,000 అనేది అయితే చెప్తున్నారు జత. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకేనా, మనకి బయటకు అనేది అయితే వచ్చాం మనకి లోన్ నుంచి అనేది అయితే. ఈ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, ఈ సైడ్ కూడా మనకి బాగానే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని చూసుకుందాం మనం. ఓకే, దీని అడ్రస్ గురించి మనం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే అడ్రస్ అనేది అయితే చెప్పుకున్నారనమాట అన్న. మనకి ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి రావాలనుకుంటే ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక 4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, మనం ఈ కట్టన అయితే చూసుకుంటూ వెళ్దాం. మనకి ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. మీకు ఫ్రేమ్లో అనేది అయితే అంతే కదనమాట. మనకి చూసుకోవడానికి అయితే చాలా బాగా అనేది అయితే కనబడుతున్నాయి అనమాట మనకి. ఓకే, చూసుకోవడానికి అయితే మనకి బాగానే ఉంది. ఇందులో వచ్చేటప్పుడు అయితే మనకి జత వచ్చేసి అయితే మనకి 15.5 అనేది అయితే చెప్తున్నారు. మనకి 15,500 అనేది చెప్తున్నారు అనమాట. బాబాయ్ గారు వచ్చేసి అయితే మనకి అన్న అయితే చెప్తున్నారు ఇక్కడ. ఇంకోసారి అనేది అయితే మీ ముందు అడుగుతానన్న, చూసుకోవచ్చు మీరు. అన్న ఎంత చెప్తున్నారన్న? 15,500, 15,500, 15,000, 17,500 అన్న. ఓకేనా, సారీ, 17,500 అనేది అయితే చెప్తున్నారనమాట. చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇది కూడా మనకి పిల్లలు వచ్చేసి అయితే మనకి 10 అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. మొత్తం ఇందులో వచ్చేటికి అయితే మనకి 70 అయితే ఉన్నాయని చెప్తున్నారన్న. మనకి ఎదురుగా కనబడుతుంది కదా, అందులో వచ్చి అయితే 20 అయితే అమ్మేశారంట. మొత్తం ఇప్పుడు వచ్చి అయితే మనకి ఇంకా 50 అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే ఉన్నాయి, మొత్తం 60 అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అలాగా మన ఇందులో చూసుకున్నట్టు కట్ట ప్రైస్ వచ్చి అయితే మనకి 17,500 అనేది అయితే చెప్తున్నారు. చూసినాక ఇది కూడా మనకి చాలా బాగుంది. ओके भाई, आप देख रहे हैं ना तुम, ये आके हमको మొత్తం 25 कहने के बोल रहे भाई सभी। इसमें बच्चे आके हमको 10 एकड़ बोल रहे, మొత్తం सभी मिलाए था हमको प्राइस आके हमको 18,000 कर बोल के बोल रहे बात ये प्राइस आ गया हमको जाता 18,000 कर बोल रहे। देखने के लिहाज से ये भी हमको पन्नी अच्छे से हम अभी उधर बाजू है बात उधर भी जाके देख लेंगे हम कितना बोल रहे। तुम एक बार कमेंट है तो रखे जो भाई तुम्हारा कसा करने का कसा करा हुआ है करने का कहते प्राइस है तो ज़्यादा ज़्यादा है नहीं तो पन्नी कर बोल के तुम्हें कर लेते रहते तुम्हें అయితే కామెంట్ అయితే రఖే మాకు. ఓకేనా, మనకి ఇక్కడ అంటే చిన్న చిన్న కట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇక మన పక్కన కూడా ఇంకోటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చూసుకుందాం మనం. దీన్ని చూసుకున్న తర్వాత దాని తర్వాత వెళ్దాం. చూసుకోవడానికి అయితే బాగానే ఉన్నాయి మనకి. ఇందులో ఒక పిల్ల అనేది అయితే కనబడతలేదు మనకి. ఇందులో పిల్లలు అనేవి అయితే లేవనుకుంటా. చూడడానికి అయితే బాగున్నాయి మనకి ఇవన్నీ కూడా. ఇది కూడా తెలుసుకుందాం మనం ప్రైజ్లు అని చెప్తున్నారు ఏంటనేది అయితే. ఓకేనా, ఇది చూసుకోవడానికి అయితే ఇది కూడా మనకి బాగున్నాయి. మొత్తం వచ్చేటికి అయితే మనకి 44 ఉన్నాయని చెప్తున్నారు అనమాట గొర్రెల విషయానికి వచ్చేస్తే. అలాగే ప్రైజెస్ వచ్చేసి అయితే మనకి 22,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. 22,000 అనేది అయితే చెప్తున్నారు మనకి. ఇంకా 18,000 అనేది అయితే బేరం అనేది అయితే అయిందనమాట. అన్న అయితే ఇవ్వలేదు మనకి. 22,000 అనేది అయితే చెప్తున్నారు మనకి. ఇది బేరాలు అయితే ఉంటాయంట. అలాగే भाई आप देख रहे हैं ना तुम, ये आके हमको 20 पर 2000 करने के बोल रहे बात है। మొత్తం सब भी मिला के हमको 40 पर एक है कर बोल के बोल रहे बात है। इसमें बच्चे करने का नहीं है भाई, इसमें ये कट्टे में है तो बच्चे करने का नहीं। देखने का वास्ते भी पन्नी अच्छे अच्छे हमको। अभी उधर बाजू लॉन्ग में है ना, उधर देखने के जाएंगे। अभी उधर बाजू का అనేది అయితే అటే పక్క వెళ్దాం అన్నాం మనం. అటే పక్క వెళ్తే కొంచెం పిల్లలు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. అటే పక్క వెళ్ళి అవి కూడా చూద్దాం మనం. ఓకేనా, మనకి ఈ సైడ్ అనేది కనబడుతున్నాయి కదా, ఈ సైడ్ కూడా చూసుకుందాం మనం. ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే చూసడానికి అయితే బాగున్నాయి మనకి. ఈ సైడ్ అనేది అయితే వార్న్ అయితే ఉన్నాయన్నమాట మనకి.
ఉన్నది చెప్పాలి కదా.
ఓకే, అనేది వచ్చేటప్పటికి అయితే మనకి అన్ని సుడి అనేది అయితే చెప్తున్నారన్న. పిల్లలు వచ్చేటప్పుడు అయితే 4 ఉన్నాయి బాబు గారు, 4 అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. పెద్ద విషయం అయితే మనకి 82 అనేది అయితే ఉందని చెప్తున్నారనమాట. చూడ్డానికి అయితే బాగున్నాయి మనకి. ఈ ప్రైజ్ అని చెప్తున్నారు అయితే తెలుసుకుందాం.
ఆయన వదిలేస్తే.
ఓకేనా, అదిగో మనకి అక్కడ డైరెక్ట్ అనేది ఓనర్ గారు అయితే అక్కడ ఉన్నారనమాట. బాబాయ్ గారు అనేది అయితే చెప్తున్నారు మనకి ఇక్కడ. ఓకే అన్న అయితే బేరాలు అయితే మాట్లాడుతున్నారు, అడగడానికి వెళ్దామండి. ఇక్కడ చూసడానికి అయితే బాగానే ఉన్నాయి మనకి. అటే పక్క కూడా వెళ్దాం మనం. అటే పక్క అయితే చూసుకుని వచ్చాక అన్న అయితే ఖాళీ అయిన తర్వాత అయితే ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం. ఓకేనా, మనకి ఇక్కడ చూసుకోవడానికి అయితే ఇక్కడ చిన్న కట్ట ఉందన్నమాట. దీన్ని కూడా చూసుకుందాం మనం. ఇక్కడ కొంచెం పర్లేదు బాగానే ఉన్నాయి అనుకుంటా. మనకి పిల్లలు అనేది ఎక్కువ కనబడుతున్నాయి ఇందులో. చూసుకోవచ్చు మీకు బయట అనేది తిరుగుతున్నాయి పిల్లలు కూడా అన్ని. మొత్తం ఎన్ని ఉన్నాయనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. బాబాయ్ గారిని అయితే ఉన్నారు ఇక్కడ. ఓకే, ఈ మొత్తం వచ్చేటికి అయితే గొర్రెలు 45 ఉన్నాయని చెప్తున్నారనమాట. అలాగే చిన్నపిల్లలు వచ్చేసి అయితే మనకి 14 అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. చూసాం ఇది కూడా మనకి చాలా బాగున్నాయి మనకి. ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తున్నారు అయితే చూద్దాం మనం. 31,000 అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. 31,000 అనేది అయితే జత అనేది అయితే చెప్తున్నారనమాట. చూసడానికి అయితే చాలా బాగుంది ఇది కూడా మనకి కట్ట వచ్చేసి అయితే. మీరైతే కామెంట్ అయితే చేయొచ్చు అన్న మనకి ప్రైజ్లు అనేది ఎలా కనిపిస్తున్నాయో. ఓకే भाई, आप देख रहे हैं ना तुम, ये आके हमको మొత్తం 40 एकड़ बोल के बोल रहा हूँ बड़े आके। और बच्चे आके हमको इसमें 14 बच्चे है कर बोल के बोल रहा बात। इसमें बच्चे आके 14 है कर बोल रहा। प्राइस आके हमको 30 पर 1000 कर बोल रहा बात है। 12 लेते है कर बोल रहा है। देखे तो हमको प्राइस आके 30 पर 1000 करके बोल रहा। देखने का सही बात जैसे हमको। ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు అయితే చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేది అయితే ఇలా ఉన్నాయన్నమాట. మీకు ఎలా అనిపించింది అయితే మీరు కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనైతే అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి ఆంధ్రప్రదేశ్ గూడూరు జిల్లా సరేనా, తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారు మనకి. అడ్రస్ వచ్చేస్తే చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. ఎవరైనా సరే మనకి రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి రావాలనుకుంటే ఒక 7 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక 4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకేనా, మనకి రైల్వే స్టేషన్ నుంచి కనుక మనకి అంతలా అర్థం కాకపోతే కనుక మనకి ఇక్కడ అనేది అయితే లొకేషన్ అనేది ఓకేనా, మనకి రైల్వే స్టేషన్ నుంచి కనుక మీకు ఇక్కడ రావడానికి అర్థం కాకపోతే కనుక మీరైతే గూగుల్ అయితే చేయొచ్చు అనమాట అన్న. మనకి ఇక్కడ అనేది మ్యాప్ అనేది అయితే చూపిస్తుంది అనమాట. మ్యాప్లో వచ్చేసి అయితే మనకి GUDUR sheep market అని కొడితే చాలు అనమాట అన్న. మనకి ఈ లొకేషన్ అనేది అయితే వచ్చేది అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ వీడియో తెలుసుకుందాం. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. మనం ప్రతి వారం అనేది అయితే మార్కెట్ అనేది తిరుగుతుంది అనమాట. ఓకేనా, thank you, bye bye.